బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం జరుగుతోంది. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలతో బీజేపీ అధినాయకత్వం సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి ప్రధాని మోడీ హాజరయ్యారు. హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటు పరిపాలన, కేంద్ర పథకాల అమలుపై సమావేశంలో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం జరుగుతోంది. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలతో బీజేపీ అధినాయకత్వం సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి ప్రధాని మోడీ హాజరయ్యారు. హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటు పరిపాలన, కేంద్ర పథకాల అమలుపై సమావేశంలో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం జరుగుతోంది. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలతో బీజేపీ అధినాయకత్వం సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి ప్రధాని మోడీ హాజరయ్యారు. హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటు పరిపాలన, కేంద్ర పథకాల అమలుపై సమావేశంలో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం కొనసాగుతోంది. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలతో బీజేపీ అధినాయకత్వం సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి ప్రధాని మోడీ హాజరయ్యారు. హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలతో పాటు పరిపాలన, కేంద్ర పథకాల అమలుపై సమావేశంలో చర్చిస్తున్నట్లు సమాచారం. బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం కొనసాగుతోంది. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, డిప్యూటీ సీఎంలతో బీజేపీ అధినాయకత్వం సమావేశం నిర్వహించింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి శిరీష్ లైవ్ లో అందిస్తారు. శిరీష్,
గత రెండు రోజులుగా శని ఆదివారాలు రెండు రోజుల్లో రెండు రోజులుగా బీజేపీ కేంద్ర కార్యాలయంలో కీలకమైన సమావేశాలు జరుగుతున్నాయి. బీజేపీ పాలిత రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, డిప్యూటీ ముఖ్యమంత్రులతో సమావేశం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా పార్లమెంటు సమావేశాల నిర్వహణ, అదేవిధంగా రాబోయే అసెంబ్లీ ఎన్నికలు, ఆ కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు, పరిపాలన, ఇటువంటి విషయాలన్నింటిపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా బీజేపీకి అనేక రాష్ట్రాల్లో ఎదురులేని విజయాలంటి కూడా వచ్చాయి. కానీ మొన్న రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఎన్నికల్లో మాత్రం బీజేపీకి కొంత ఎదురుగాలి అనేది కూడా వీచింది. ముఖ్యంగా మహారాష్ట్ర కానీ, రాజస్థాన్ కానీ, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో బీజేపీ అనుకున్నంత స్థాయిలో సీట్లు ఆ సాధించలేకపోయింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని రానున్న రోజుల్లో ఆ విపక్షాలు ఆ బలపడకుండా ఉండేందుకు చేపట్టాల్సిన కార్యాచరణ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను పటిష్టంగా ఏ విధంగా అమలు చేయాలి, ప్రజల్లో ఎటువంటి అసంతృప్తి అనేది కూడా ఉంది, ప్రజల యొక్క డిమాండ్లు అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటి అంశాలపైన ప్రధానంగా దృష్టి సారించబోతున్నట్లుగా సమాచారం. దాంతో పాటుగా ముఖ్యంగా జార్ఖండ్ మూడు రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలన్నింటి కూడా ఉన్న నేపథ్యంలో ఆయా రాష్ట్రాల్లో అనుసరించాల్సిన వ్యూహం, పార్టీలో సంస్థాగతంగా చేపట్టాల్సిన మార్పులు, ప్రభుత్వంలో చేపట్టాల్సిన మార్పులు, కోఆర్డినేషన్, ఇటువంటి విషయాలన్నింటిపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే రాష్ట్రాలలో బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఆ ప్రజల్లో ప్రభుత్వాల పైన వ్యతిరేకత అనేది కూడా పెరుగుతున్న నేపథ్యంలో ఆ వ్యతిరేకతను రూపుమాపేందుకు ఎటువంటి చర్యలేంటి కూడా చేపట్టాలి, అదేవిధంగా కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో దాన్ని ప్రజల్లోకి బలంగా ఏ విధంగా తీసుకువెళ్ళాలి, ఆ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో సామాన్యులకు, ముఖ్యంగా నిరుద్యోగులకు, యువతకు ఎటువంటి స్కీమ్స్ అనేటివి పెట్టారు, ఎటువంటి ఆ సౌకర్యాలన్నింటి కల్పించారు, వీటన్నిటిని కూడా ఏ విధంగా తీసుకువెళ్ళాలి, ఇటువంటి విషయాలన్నింటిపైన కూడా ఈ సమావేశంలో డిస్కషన్ జరుగుతోంది. ప్రధాని నరేంద్ర మోడీ ఉదయం తొమ్మిది గంటలకే బీజేపీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. సాయంత్రం వరకు ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎంలకు ఆయన దిశానిర్దేశం కూడా చేయనున్నారు. దాని తర్వాత ఆ రాష్ట్రాల్లో ఆ యాక్షన్ ప్లాన్ ను బీజేపీ అమలు చేసే అవకాశం కూడా కనపడుతోంది. సో మొత్తం మీద కూడా మూడు రాష్ట్రాల్లో బీజేపీకి మహారాష్ట్ర కానీ, హర్యానా కానీ, జార్ఖండ్ రాష్ట్రాల్లో బీజేపీకి ఎదురుగాలి అనేది వీయొచ్చు, ఈసారి అధికారాన్ని కోల్పోవచ్చు అని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వస్తున్న నేపథ్యంలో పార్టీ ముందుగానే అక్కడ సంస్థాగతంగా మార్పులు కానీ లేకపోతే ఆ కొన్ని చర్యలన్నింటి కూడా చేపడుతున్నట్లుగా తెలుస్తుంది. దానిలో భాగంగానే ఈ సమావేశాలన్నింటి కూడా నిర్వహిస్తున్నట్లుగా కూడా సమాచారం.
Right, thank you Sirish.